మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏపీలో శ్రీ సిటీకి సంబంధించి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అంటే చంద్రబాబు నాయుడు గారిని దేనికోసం అయితే ఎన్నుకున్నారో ప్రజలు, ఏదైతే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి ఆశించారో ఈరోజు శ్రీ సిటీ ద్వారా అవి నెరవేరబోతున్నాయి అన్న కలలు కంటున్నారు ఈరోజు. ఎంతవరకు వాస్తవం అంటారు? నిజంగానే ఇప్పుడు మళ్ళీ కంపెనీలన్నీ కూడా ఏపీకి తిరిగి రాబోతున్నాయా? అలానే కొత్త కంపెనీలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
చంద్రబాబు మ్యాజిక్ 2 నెలల్లోనే ఎలా చూస్తున్నామో, నిన్న 2 రోజులు ఢిల్లీ వెళ్ళొచ్చారు. ఇవాళ శ్రీ సిటీ సజ్లో ఏదో ఒక 3,500 కోట్ల పెట్టుబడులు, వాటికి సంబంధించిన పరిశ్రమల ప్రారంభం, శంకుస్థాపనలు, ఒప్పందాలు.
అవును,
ఒక 15 పరిశ్రమలో ఏమో 1,500 కోట్ల పెట్టుబడులతో ఇవాళ ప్రారంభోత్సవం చేస్తున్నట్టున్నారు. మరో 1,000 కోట్లకి ఆ కంపెనీలకి భూమి పూజ జరుగుతున్నట్టుంది. ఇంకా ఓ 1,200 కోట్లు ఏమో ఎంఓయూలు కూడా చేసుకుంటున్న నేపథ్యంలో ఇవాళ పెట్టుబడుల గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ మారితేనే ఇక్కడ యువతకి ఉపాధి. ఇక్కడ నిరుద్యోగం తీవ్రంగా ఉంది. అన్ఎంప్లాయ్మెంట్ యూతే మొన్న రెబల్ అయ్యారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు పడిపోవటానికి ప్రధాన కారణం యువతలో అశాంతి. పైపెచ్చు ఒకవైపు డ్రగ్స్, మరోవైపు గంజాయి, నీకు మద్యం. ఈ బలహీనతలు పెరిగిపోతున్న నేపథ్యంలో నేర ప్రవృత్తి కూడా మనిషిలో పెరుగుతుంది. వీటన్నిటికీ అడ్డుకట్ట పడాలంటే ముందు చేతి నిండా పని ఉండాలి. ఉపాధి గనక ఉన్నట్లయితే ఇంకా అతను మానసికంగా ఎటువంటి తప్పులు చేయటానికి ఆ ఆలోచనలే రావన్నమాట. వీటన్నిటినీ కూడా స్వాగతించాలా. ఇవాళ పెట్టుబడుల గమ్యస్థానంగా రెండు తెలుగు రాష్ట్రాలు ఒకదాంతో ఒకటి పోటీ పడుతున్న శుభతరుణం మనం చూసాం. ఏది టాటా గ్రూప్ చైర్మన్ మొన్నే ఒక 3 days back Natarajan Chandrasekhar అటు అమరావతిలో చంద్రబాబుతో భేటీ. అదే టైంలో రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఫాక్స్కాన్ చైర్మన్తో భేటీ. అంటే ఒక పోటీ తత్వం, పరిశ్రమలను ఆకర్షించటం, ఇక్కడ పెట్టుబడుల కోసం రెండు తెలుగు రాష్ట్రాలు ఇవాళ దేశంలో నంబర్ 1గా ఉండాలా. మనం చూసాం టాటా చంద్రశేఖర్ మరి అక్కడ టీసీఎస్ డెవలప్మెంట్ సెంటర్ ఏదో విశాఖపట్నంలో తీసుకొస్తున్నారని, అట్లాగే ఎయిర్ ఇండియా, విస్తారా వాటి ఎక్స్టెన్షన్ కూడా ఏదో చేస్తున్నట్లుగా ఆయన్నే కోచైర్గా పెట్టినట్టున్నారు. ఏది చంద్రబాబు చైర్మన్గా, మన చంద్రశేఖరన్ కో చైర్మన్గా ఇవాళ అక్కడ ఇన్వెస్ట్మెంట్స్కి ఒక టాస్క్ ఫోర్స్ పెట్టడం.
అంతకుముందు కూడా ఈయన ఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ ఆ బీపీసీఎల్ ఏది కృష్ణకుమార్తో అక్కడ కలవటం, మళ్ళీ బీపీసీఎల్ ఆయిల్ రిఫైనరీ మచిలీపట్నంలో పెట్టడానికి వాళ్ళు రావటం, పరిశీలించటం, అక్కడ ఒక 2-3 వేల ఎకరాల భూమి కూడా ఉండటం, వల్లభనేని బాలశౌరి దాన్ని క్యాచ్ చేయటం, కృష్ణకుమార్ ఏదో ఒక 3 మంత్స్లో వాళ్ళు ఏదో రిపోర్ట్ ఇస్తున్న నేపథ్యంలో ఆయిల్ రిఫైనరీ అనేది ఏంటది, విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినది, పెట్రోలియం కాంప్లెక్స్లో ఒక భాగం. తొలి బడ్జెట్లోనే కేంద్రం ఇవాళ ఆంధ్రప్రదేశ్ పైన నిధుల వర్షం మనం చూసాం. దేశం మొత్తం గగ్గోలు పెట్టింది. ఆంధ్రప్రదేశ్, బీహార్ అయినా రాష్ట్రాలు, ఈ రెండు రాష్ట్రాల మీద మోడీ ప్రభుత్వం ఆధారపడి ఉంది కాబట్టి ఇవాళ ఆ రెండు రాష్ట్రాలకి ఇంత పెద్ద ఎత్తున తొలి బడ్జెట్లోనే నిధులు ఇచ్చారని, అమరావతిలో దానికి 15,000 కోట్లు తొలి బడ్జెట్లో ఇచ్చిన దీంట్లో పోలవరం బాధ్యత మాదే అని చెప్పారు. తర్వాత VCIC Visakha Chennai industrial కారిడార్లో కొప్పర్తి నోడ్ అభివృద్ధి చేస్తామన్నారు. ఇంకొక అవకాశం, ఇంకొక ఇదేంటంటే Hyderabad Bengaluru industrial corridor. Hyderabad Bengaluru industrial corridor HBICలో Orvakal మేము డెవలప్ చేస్తామన్నారు. అది గనక జరిగితే నీకు అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు బెనిఫిట్ చెందుతాయి. ఈ రెండు కలిసేది శ్రీ సిటీ సెజ్. ఇదంతా ఒక ట్రయాంగులర్గా, ఏది స్వర్ణ చతుర్భుజి రోడ్లు ఎలా అయితే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రూపురేఖల్ని మార్చాయో, ఇప్పుడు ఈ ఇన్వెస్ట్మెంట్స్ ట్రయాంగిల్ ఇదేంటి, ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో పెట్టుబడులకు కంపెనీలు రాబట్టడానికి ఇవాళ అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడింది. శ్రీ సిటీ సెజ్ అనేది ఇవాళ మనం చూసుకున్నట్లయితే గత 15 ఏళ్లుగా అక్కడ విపరీతంగా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరుగుతుంది. అటు చెన్నైకి దగ్గరగా ఉండటం, ఇటు చెన్నై బెంగళూరుకి అది మధ్యలో ఉండటం, ఇటు కృష్ణపట్నం పోర్టు, అటు చెన్నై పోర్టు, రెండింటి ద్వారా లాజిస్టిక్స్తో అది కలిపి ఉండటం, లాజిస్టిక్స్ హబ్గా ఆంధ్రప్రదేశ్ మారాలి.
ఓకే.
అదృష్టం ఏంటంటే ఇప్పుడు ఈ టైంలోనే వీళ్ళకి రామ్మోహన్ నాయుడు కేంద్రంలో పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉండటం. పౌర విమానయాన శాఖ మంత్రిగా రామ్మోహన్ నాయుడు నిన్న కూడా మాట్లాడుతూ 7 ఎయిర్పోర్ట్లు కొత్తగా టేకప్ చేస్తున్నాం ఏపీలో. ఆ దగదర్తి, అటు నాగార్జున సాగర్, అక్కడ గతంలో ఉన్న ఎయిర్ స్ట్రిప్ల అభివృద్ధి, మరొక 4-5 ఎయిర్పోర్ట్లు కనుక వచ్చినట్లయితే air connectivity, next rail connectivity, Amaravati చుట్టూతో outer ring road కూడా వస్తుంది. దానికి ఒక 25,000 కోట్లతో మొన్న కూడా డిస్కషన్స్ జరిగిన దీంట్లో కేంద్రం ఇవాళ ఆంధ్రప్రదేశ్ పట్ల ఒక రకమైనటువంటి ప్రాధాన్యత ఇస్తోంది. గత 10 ఏళ్లలో ఇవ్వలేనటువంటి నిధులన్నీ కూడా, విభజన నష్టము, ఇటు గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి చేసిన నష్టం, ఈ రెండిటి భర్తీ దిశగా ఇప్పుడు అడుగులు పడటం అనేది శుభపరిణామం, ఆహ్వానించదగ్గ అంశం.
అంటే ఒక విధంగా చూసుకుంటే ఏపీ నుండి ఈ 5 ఏళ్లలో చాలా మంది కూడా చదువుకున్న వాళ్ళు వలసలు వెళ్ళారు ఎక్కడెక్కడో జాబ్స్ చేసుకోవడం కోసం. కొంతమంది నిరుద్యోగులు కూడా అక్కడే ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఉద్యోగాల విషయంలో యువకులకి కానీ యువతులకి కానీ ఏ విధంగా ఉండబోతుంది? అంటే ఏపీని రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చే పరిస్థితి నెలకొంటుంది అనుకోవచ్చా?
అంతే అంతే. ఇప్పుడు ఏంటంటే ఇవాళ దేశాన్ని రాష్ట్రాలని సతమతం చేస్తున్న సమస్య మీరన్నది ఏది? మేధో వలస, బ్రెయిన్ డ్రైన్ అనమాట.
అవును,
ఇక్కడ చదువుకుని తెలివైన యూత్ అంతా వేరే ప్రాంతాలకు వలస వెళ్ళటం ద్వారా మనం చాలా కోల్పోతున్నాం. అట్లా కాకుండా స్థానికంగానే చదువుకున్నటువంటి యువత గనక ఉపాధి ఏర్పడినట్లయితే నీకు అనేక రకాల లాభాలు, వలసలకి అడ్డుకట్టబడుతుంది. నెక్స్ట్ మీరన్నది ఏది? సంపద సృష్టి జరుగుతుంది. ఒక సంపద చక్రం గతంలో ధ్వంసమైనది మళ్ళా ఇవాళ మళ్ళా పునర్నిర్మాణం జరుగుతుందన్నమాట. ఇదే గనక జరిగినట్లయితే, వలసలకు గనక అడ్డుకట్ట పడితే అన్ని సమస్యలకు అదే పరిష్కారం.
అవును.
ఇటు నిరుద్యోగ సమస్య పరిష్కరింపబడుతుంది, మరోవైపు పేదరిక నిర్మూలన జరుగుతుంది, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి.
ఒక విధంగా చెప్పాలంటే సార్, ఈ 5 ఏళ్లలో అంటే మనం యుఎస్లో చూసుకుంటే కనుక అనదర్ సిటీస్లో, సారీ, మనం బయట దేశాలను చూసుకుంటే గనక ఎక్కువ మంది మన ఇండియా నుండి వెళ్ళిన వాళ్ళే అక్కడ ఉంటారు. అందులోనూ ఏపీ నుండి వెళ్ళిన వాళ్ళు కూడా వివిధ పరిస్థితుల్లో ఇక్కడ నుండి వెళ్ళి ఉండొచ్చు, కానీ ఒక మంచి స్టేజ్లో సెటిల్ అయిన వాళ్ళు, ఎక్కువ హార్డ్ వర్క్ చేసేటోళ్ళు కూడా ఏపీ నుండి ఉంటారు అని చెప్పేసి ఒక మాట ఉంది. మరి అంత మేధోశక్తి ఉన్న వాళ్ళు తిరిగి సొంత రాష్ట్రాలకు వచ్చి నిలబడితే గనక ఏపీ స్థాయిని మనం ఎక్కడ చూడొచ్చు అంటారు? రాబో 5 ఏళ్లలో ఏ రేంజ్లో మనం ఏపీని చూడొచ్చు?
ఎందుకంటే దేశ విదేశాల్లో ఇవాళ తెలుగు వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ రంగాల్లో నిష్ణాతులుగా పేరొందారు. అటు IT రంగం కావచ్చు, ఇటు బయోటెక్నాలజీ కావచ్చు, మెడికల్ సైడ్ కానీ ప్రతి చోట ఇవాళ తెలుగు వాళ్ళ తలసరి ఆదాయమే ఎక్కువ. మొన్న కూడా చంద్రబాబు ఏదో మీటింగ్లో మాట్లాడుతూ అమెరికన్స్ యొక్క తలసరి ఆదాయం 60,000 కనుకున్నట్లయితే అక్కడ సెటిల్ అయిన తెలుగు వాళ్ళ తలసరి ఆదాయం 1,20,000 ఉంది.
అవును.
వాళ్ళందరూ కూడా ఇవాళ జన్మభూమి అనే ప్రోగ్రాం పెట్టి ఇక్కడ వాళ్ళ యొక్క కంపెనీలు ఏర్పాటు చేయటం కోసం కానీ, ఇక్కడ ఉపాధి కల్పనకు, మౌలిక వసతుల కల్పనకు వాళ్ళు విరాళాలను కూడా ఆశిస్తున్నటువంటి నేపథ్యంలో మొన్న రేవంత్ రెడ్డి కూడా వెళ్ళాడు అమెరికా పర్యటన. అతను తెలంగాణలకు పెట్టుబడికి అతను సక్సెస్ అయింది ఆ టూర్ కూడా. 36,000 కోట్ల పెట్టుబడులు అతను తీసుకురాగలిగాడు. అందులో కొంత గ్రౌండ్ అయినా కానీ, ఎంత మేర గ్రౌండ్ అయినది కాదు ఇక్కడ. ఇక్కడ ఎఫర్ట్ అనేది ముఖ్యం, మన ప్రయత్న లోపం అనేది ఉండకూడదు. 36,000 కోట్లలో 32,000 కోట్లు అమెరికన్ వాళ్ళే వాళ్ళు అక్కడ సెటిల్ అయిన మన తెలుగు వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి ముందుకొచ్చింది. కొరియన్స్, నార్త్ కొరియా ఒక 4,500 కోట్లు పెట్టుబడి పెట్టడానికి వాళ్ళు ముందుకొచ్చిన నేపథ్యం. మరి అక్కడ కూడా చివుకుల మొన్న చూసాం, ఆయన ఏది మద్రాస్ ఐఐటికి 230 కోట్లు ఏమో విరాళం ఇచ్చారు తను చదువుకున్నటువంటి ఆ చెన్నై ఐఐటికి. ఇప్పుడు ఆ చివుకులతో నిన్న మొన్న కూడా చంద్రబాబు ఫోన్లో మాట్లాడినట్టున్నారు. ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, తెచ్చుకోవడానికి వీళ్ళు ప్రయత్నం చేయాలి, తీసుకురావాలి, తద్వారా సమాజం బెనిఫిట్ పొందాలి.
ఓకే.
ఈ దిశగా రెండు తెలుగు రాష్ట్రాలు ముందడుగు వేయటం అనేది ఆహ్వానించదగ్గ అంశం.
Okay, right. Thank you so much sir.
నమస్తే.